Hello everyone, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. ఇమ్యునాలజీ పితామహుడు అని ఎవరిని అంటారు? చూడండి, ఇమ్యునాలజీ పితామహుడు అని ఎవరిని అంటారు? అలాగే సూక్ష్మజీవశాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు? ఇమ్యునాలజీ పితామహుడు అని ఎవరిని అంటారు? సూక్ష్మజీవశాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక ఇమ్యునాలజీ పితామహుడని ఇమ్యునాలజీ పితామహుడని ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ జెన్నర్ని ఇమ్యునాలజీ పితామహుడని అంటారు. ఇతడు పదిహేడు వందల తొంభై ఆరులో పదిహేడు వందల తొంభై ఆరులో మసూచి వ్యాక్సిన్ను అభివృద్ధి చేశాడు. ఇమ్యునాలజీ పితామహుడని ఎడ్వర్డ్ జెన్నర్ని పిలుస్తారు. ఇతడు పదిహేడు వందల తొంభై ఆరులో మసూచి వ్యాక్సిన్ను అభివృద్ధి చేశాడు. ఇక సూక్ష్మజీవశాస్త్ర పితామహుడని సూక్ష్మజీవశాస్త్ర పితామహుడని లూయి పాచర్ను పిలుస్తారు. లూయి పాచర్ను పిలుస్తారు. సూక్ష్మజీవులు ఆహారం చెడిపోవడానికి కారణమని లూయి పాచర్ నిరూపించాడు. ఇతడు పాచరైజేషన్ ప్రక్రియను కనుగొన్నాడు. పాచరైజేషన్ ప్రక్రియను కనుగొన్నాడు. సూక్ష్మజీవశాస్త్ర పితామహుడని లూయి పాచర్ని పిలుస్తారు. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న చూస్తున్నాం. రెండవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ సురేష్ టెండూల్కర్ పేదరిక కొలమాన పద్ధతిని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రశ్న, సురేష్ టెండూల్కర్ పేదరిక కొలమాన పద్ధతిని సమీక్షించడానికి ప్రణాళికా సంఘం రెండు వేల పన్నెండు మే ఇరవై మూడున చూడండి రెండు వేల పన్నెండు మే ఇరవై మూడున ఎవరి అధ్యక్షతన నిపుణుల గ్రూప్ లేదా నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది? చూడండి ప్రశ్న, సురేష్ టెండూల్కర్ పేదరిక కొలమాన పద్ధతిని సమీక్షించడానికి ప్రణాళికా సంఘం రెండు వేల పన్నెండు మే ఇరవై మూడున ఎవరి అధ్యక్షతన నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే doctor C Rangarajan doctor C Rangarajan అధ్యక్షతన నిము నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. దీన్నే రంగరాజన్ కమిటీ అంటారు. రంగరాజన్ ఆర్బీఐ మాజీ governor, doctor C Rangarajan R B I మాజీ గవర్నర్ అధ్యక్షతన సురేష్ టెండూల్కర్ పేదరిక కొలమాన పద్ధతిని సమీక్షించడానికి రెండు వేల పన్నెండు మే ఇరవై మూడున దీన్ని ఏర్పాటు చేశారు. ఇది రెండు వేల పద్నాలుగు జూన్లో రెండు వేల పద్నాలుగు జూన్లో దీని నివేదికను సమర్పించింది. ఇక మూడో ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న మూడో ప్రశ్న మూడో ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. చూద్దాం. ఇక్కడ ప్రశ్న చూస్తే Sardar Vallabhbhai Patel Sardar Vallabhbhai Patel international school of textiles and management ఉన్న ప్రదేశం ఏది? చూడండి, Sardar Vallabhbhai Patel international school of textile and management ఉన్న ప్రదేశాన్ని తెలపండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఆన్సర్ ఇక్కడ చూస్తే ఆన్సర్ కోయంబత్తూరులో కలదు. ఇది Sardar Vallabhbhai Patel international school of textile and management ఉన్న ప్రదేశం కోయంబత్తూర్, తమిళనాడు. దీన్ని రెండు వేల రెండులో స్థాపించారు. కేంద్ర జౌళి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇది పనిచేస్తుంది. దీన్ని రెండు వేల రెండులో ప్రారంభించారు.
కేంద్ర జౌళి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇది పనిచేస్తుంది. S V S V P I T M S V P I T M Sardar Vallabhbhai Patel International School of Textile and Management ఉన్న ప్రదేశం కోయంబత్తూర్, తమిళనాడు. దీన్ని రెండు వేల రెండులో ఏర్పాటు చేశారు. ఇది కేంద్ర జౌళి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదన ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదన ప్రశ్న ఫ్రెండ్స్, అదన ప్రశ్న, దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో అదన ప్రశ్న మీ కొరకు ఇవ్వబడుతుంది. కంపల్సరీగా ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ చూద్దాం, ట్రాన్స్జెండర్ హక్కుల కోసం సమాన అవకాశ విధానాన్ని రూపొందించడానికి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు నియమించిన కమిటీలో లింగ మార్పిడి హక్కుల కార్యకర్త నియమితులైనారు. ఆమె ఎవరు? చూడండి, ట్రాన్స్జెండర్ హక్కుల కోసం సమాన అవకాశ విధానాన్ని రూపొందించడానికి సుప్రీంకోర్టు నియమించిన కమిటీలో లింగ మార్పిడి హక్కుల కార్యకర్త నియమితులైనారు. ఆమె ఎవరు? ఆమెది ఏ రాష్ట్రం? ఆమెది ఎవరు? ఆమెది ఏ రాష్ట్రం? ఈ ప్రశ్న ఇటీవల కరెంట్ అఫైర్ ఇటీవల అప్లోడ్ చేయబడిన కరెంట్ అఫైర్ వీడియోలో దీన్ని అడగడం జరిగింది. మీరు ఆ వీడియో చూసినట్లయితే దీని ఆన్సర్ ఈజీగా చెప్పగలుగుతారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you very much guys.